Hello mom, you are my hero, I am lucky. To all the mothers, single single mother and grandmother and her you mothers, aunties, sisters and other women in our lives that care of us and love us unconditionally. Happy Mother's Day. అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. హ్యాపీ మదర్స్ డే అండి. అమ్మ అమ్మ లేకపోతే జననం లేదు, అమ్మ లేకపోతే గమనం లేదు, అమ్మ లేకపోతే సృష్టిలో జీవం లేదు, అమ్మ లేకపోతే అసలు సృష్టే లేదు. కంటి పాప వల్లే కాపాడే అమ్మకి మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేద్దాము. అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు అండి. Thank you for watching. మా ఛానల్ చూస్తున్నందుకు చాలా సంతోషము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఎలా ఉంది, నచ్చిందా లేదా కామెంట్లో పెట్టండి. Thank you for watching. ధన్యవాదాలండి.